గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Adsumalli Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సో ఇప్పుడు చూసుకుంటే సునీత గారు షర్మిల గారికి ప్రాణహాని ఉందని వాళ్ళంతట వాళ్ళే చెప్తున్నారు. మేము మా ప్రాణాలకి తెగించి ప్రచారం చేస్తున్నాం అంటున్నారు. నిజంగా వాళ్ళ ప్రాణానికి ప్రాణహాని ఉందంటారా?
అంటే మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే వాతావరణం భయమేస్తుంది చాలామంది. ఎందుకంటే వాళ్ళు పోరాడేది మామూలు వ్యక్తులతో కాదు. మామూలుగా చూసుకుంటే కూడా వ్యక్తులుగా ఒక వ్యవస్థతో పోరాడుతున్నారు వాళ్ళు. ఆ వ్యవస్థకి ఆ ప్రభుత్వానికి అధిపతి ఒక రాజకీయ పార్టీ, ఆ రాజకీయ పార్టీకి అధ్యక్షుడు అత్యంత క్రూర స్వభావం, అహంకారం, దురహంకారం, అతిశయం, కక్ష, కార్పణ్యం ఇలాంటి అవలక్షణాలన్నీ ఉన్న వ్యక్తితో పోరాడుతున్నారు. అటువంటప్పుడు ఆ వ్యక్తి గురించి మీకంటే నాకంటే కూడా వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే అతను మోడస్ ఆపరాండి ఎలా ఉంటుంది, అతని విధానాలు ఏంటనేటువంటి వాళ్ళకి బాగా అర్థమైంది. ఇప్పుడు సాధారణంగా మనం ఏం చేస్తాం, ఒక చీమ కరిచింది అనుకోండి, గబక్క నలిపేస్తాం, ఇలాగా నలిపేస్తాం కదా. దాన్ని కూడా కొంతమంది ఏ చంపకరా అంటాం మనం. చిన్నపిల్లలు గబక్కన చీమల్ని పురుగుల్ని పట్టుకుని చంపుతుంటే, తూనీగల్ని గట్ట తోకట్టుకు లాగుతుంటే మనం ఏం చేస్తాం, ఉత్తర బాబు పాపం రా అంటాం. అది భూతదయ సాధారణంగా ప్రతి మనిషిలోనూ ఉంటుంది. సాధారణంగా మన ఇళ్లలో నాన్ వెజ్ తినేవాళ్ళు కోడిని కసక్కం కోసుకు తినేస్తారు, దొడ్లో కోడిని పట్టుకుంటారు, కోసుకు తినేస్తారు. లేదా మాంసం కొట్టుకెళ్ళి నీ కళ్ళ ముందే కోడిని పీక్ కోసేసి ముక్క ముక్కల కింద కొట్టేసి నీకు కవర్లో వేసి ఇచ్చేస్తాడు, శుభ్రంగా పట్టుకొచ్చి తినేస్తాం మనం. దాన్ని పెద్ద ఫీల్ అవ్వరు, కానీ దాన్ని కూడా ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు. మాంసం తినేవాళ్ళు కూడా ఆ కోడిని కోయటాన్ని చూడలేరు, తినటానికైతే తినేస్తారు కానీ కోడిని కొత్తనాడు బాధ వస్తుంది.
అవును.
వీళ్ళు మనుషులు చంపితే ఈ కోళ్ళని కోసినప్పుడు బాధపడని వాళ్ళు కూడా మనుషులు గాయపడినా, యాక్సిడెంట్లో చనిపోయినా, ఏదైనా ఉపద్రవం విపత్తులు వచ్చినప్పుడు మనుషుల మరణాలు సంభవించినా వీళ్ళందరూ గిలగిల్లాడతారు. హృదయ విదారకంగా ఉంటే కొన్ని దృశ్యాలు చూడలేరు. అంటే మనిషికి కోడికి వ్యత్యాసాన్ని గమనించుకుని మనిషికి ఇబ్బంది కలిగితే ఒక రకంగా స్పందిస్తారు, ఒక కోడి చనిపోతే కోడిని కోస్తే ఒక రకంగా స్పందిస్తారు. కానీ ఇప్పుడున్న పాలకులు రెండు కోళ్ళే వాళ్ళకి. కోడిని చంపిన ఎలాగుంటారో ఈ మనుషులు పీక్కోసేసిన, ఎందుకంటే మనం చూసాం 5 ఏళ్ళ నుంచి. ఇవన్నీ చూసిన తర్వాత అంతకుముందు కూడా కొన్ని మన ఎవరికి తెలియని కొన్ని దృశ్యాలు వాళ్ళు చూసి ఉంటారు, కొన్ని సంఘటనలు వాళ్ళు విని ఉంటారు, కొన్ని సందర్భాలు వాళ్ళు గమనించి ఉంటారు. కాబట్టి వాళ్ళకి లోపల గుబులు ఉంటుంది.
గత ఎన్నికల ముందు వాళ్ళ బాబాయ్ గారు మర్డర్ జరిగింది, ప్రపంచాన్ని అందరికీ తెలుసు. కోర్టు మాట్లాడొద్దని చెప్పినా కానీ కొంతమందిని, అది ఓపెన్ డాక్యుమెంట్ కదా, దస్తగిరిని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు, కోర్టులో ఉంది, దాని పేపర్లో పొంకాను పొంకాలుగా వచ్చింది, మీడియాలో నడిచింది కథనాలు, ఇవన్నీ. ఆ సినిమా కూడా వచ్చేసింది, ఓ డాక్యుమెంటరీ వివేకం అని. కాబట్టి దాని గురించి అది చూసిన తర్వాత ఎవరికైనా ఎందుకు వచ్చిన కూడా బాబు వెళ్తాడు అనుకుంటాను.
అవును.
అదే కాకుండా అంత దగ్గరవాడు సొంత బాబాయ్ నిర్దాక్షిణ్యంగా కసిగా కొట్టి కొట్టి మరీ చంపారు. అలాగే రాష్ట్రంలో తోట చంద్రయ్య అయినా, నందం సుబ్బయ్య, డాక్టర్ సుధాకర్ బాబు, అనిల్, సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేసి ఇంటికి డెలివరీ ఇచ్చారు కదా, నాగమ్మ, ఇలాగ అనేక సంఘటనలు. ఓ చిన్న పిల్లోడు మసూర్ రెడ్డి ఎవరు కుర్రోడు, వాళ్ళు అక్కనేదో అన్నారని అగో బీసీల కుర్రోడు, ఆ కుర్రోడిని తగలెట్టేశారు ఏకంగా. ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఎందుకు వచ్చిన గొడవ వీళ్ళతోటి మనకి అని సహజంగానే అనుకుంటారు కదా. వీళ్ళకు కూడా థ్రెట్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, వీళ్ళు ఎలాగా నోరు విప్పుతున్నారని కోపంతో కసితో రాజకీయం ఏమైనా పర్లేదు మనకి, ఎదురు తగిలినా ఎదురు దెబ్బ తగిలినా పర్లేదు అనుకున్నట్టుగా రిజర్వేషన్ లేకుండా పైకి పంపించవచ్చు. లేదా వాళ్ళంతటా వాళ్ళే కారు నాలుగు టైర్లు పేలిపోయేలా చేసేయచ్చు. ఏదైనా చెప్తారు వాళ్ళు.
సో ఇప్పుడు పదవుల కోసం సొంత చెల్లిని చంపేంత
అంటే నేను ఆయన అలా చేస్తాడని అనుకోను, కానీ వాళ్ళకి ఆ భయం ఉండడంలో, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి ఆ భయం ఉండడంలో అర్థం ఉందంటున్నాను నేను. డెఫినెట్గా చేయడు.
అంటే వాళ్ళు చేసిన వ్యాఖ్యలు వాళ్ళకి అనుగుణంగా చేశారా, లేదంటే నిజంగానే వాళ్ళు?
వాళ్ళకి ఆ భయం ఉండడంలో, మీరు ఆ భయం ఉండకూడదని చెప్పడానికి మనం ఎవరు? వాళ్ళకి ఆ భయం ఉంది, ఎందుకంటే ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్.
అంటే ఎవరైనా సరే సొంత చెల్లిని చంపే ప్రయత్నం చెయ్యరు కదా. అంటే వీళ్ళు కేవలం ప్రచారం కోసమే వైసీపీ నెగిటివ్ చేయడానికి మాత్రం ఇట్లా మాట్లాడారని చెప్పేసి
అంటే మీరు అలా నెగిటివ్గా మాట్లాడారని మనం ఎలా చెప్పగలుగుతాం? వాళ్ళ భయానికి వాళ్ళు కదా స్వీయ అనుభవం, వాళ్ళకి హిస్టరీ, చరిత్ర చింపేస్తే చిరిగిపోదు, చెరిపేస్తే చిరిగిపోదు. చరిత్ర చూశారు కదా, రక్త చరిత్ర, చేతులు రక్తంతో కడుక్కున్న చరిత్ర ఉంది కదా. అవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి ఆ భయం ఉండడంలో అర్థం ఉంది. భయపడడాన్ని తప్పు పట్టకూడదు, వాళ్ళు చేసిన ఆరోపణలు విమర్శించకూడదు. ఎందుకంటే వాళ్ళ భయాన్ని మనం ఎవరు కాదంటానికి, మనం ఎవరు, హోర్ మనం ఎవరు? నువ్వు భయపడక నీకేం పర్లేదు, సొంత చెల్లెల్ని ఏమీ చేయడంటే సొంత బాబాయ్ని వేసేయలేదా అంటారు.
ఓకే.
దానికి సమాధానం రెడీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అక్కడ పాములు ఉన్నాయన్నారు అనుకోండి, పాము నేను పెంచాను కదా, పాలు పోసాను కదా, ప్రతి నాగుల చవితికి వెళ్ళి పుట్టలో పాలు పోసాను కదా, నన్ను కరవకూడదంటే ఊరుకుంటుందా పాము? దాని జాతి లక్షణం.
ఓకే సార్, మరి ఇప్పుడు షర్మిల గారు, సునీత గారు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఇట్లా ప్రాణహాని ఉంది అని, దీనికి సంబంధించి పోలీసులకి ఏమైనా సెక్యూరిటీ అడిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా? లేదంటే వాళ్ళ ప్రభుత్వం ఏమన్నా
ఇప్పుడు ప్రభుత్వంతో సంబంధం ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అప్పీల్ చేసుకోవాలి, మాకు సెక్యూరిటీ కల్పించి భద్రత కల్పించండి అని అడగాలి. వాళ్ళు భద్రత కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు స్వయంగా ఎన్నికల్లో పాల్గొంటున్నారు, ప్రచారంలో ఉంటున్నారు, మాకు భద్రత కల్పించండి అంటే కల్పిస్తారు, డెఫినెట్గా కల్పిస్తారు. ఆ జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు క్యారేజీ భోజనం చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు ఓ ముద్ద ఎవరికన్నా పెట్టేప్పుడు తర్వాత తినాలి.
సో ప్రమాదం ఎటువైపు నుంచైనా రావచ్చు అని.
ఏమైనా ప్రమాదమే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఇలాంటి ఒక పిచ్చోడు, ఏ వెరిగిన తింగిరోడు, ఒక ఎద్దులో అటువంటి తాడి చెట్లు అటువంటి కొట్టి చంపేస్తాడు జైల్లో. ఒకడికేమో సడన్గా ఎలకలు కరిచి చచ్చిపోతాడు. ఒకడు కూడా ఉన్నవాడే ముఖ్య అనుచరుడే వెనకాల నుంచి కూర్చుని కారులో కూర్చుని కాల్చి చంపేస్తాడు. ఇలాంటివన్నీ చూసాం కదా మనం.
అవునవును.
ఇది కొన్ని సాక్ష్యాధారాలు మాయం చేయడానికి, కొన్ని గొంతులు నొక్కడానికి వాళ్ళ కథ ముగిస్తారు. 2 రోజులు ఏడిసి ఊరుకుంటారు, తర్వాత మళ్ళీ మామూలే. అంచేత ఎవరి కాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అన్ని అందుకనే చెప్పిన పాము ఉదాహరణ. అలాగే ఎలాగైనా అక్కడ పాములు ఉన్నాయంటే మనమే జాగ్రత్తగా, చీకటైతే కర్రదీపిక అంటే టార్చ్ లైట్ పట్టుకుని జాగ్రత్తగా చూసుకుని, ఒక చేతిలో కర్ర పట్టుకుని చప్పుడు చేసుకుంటా అవి దూరంగా పోయేలాగా జాగ్రత్త పడతాం, అంతే కదా. వీళ్ళు అంతే, జాగ్రత్త పడాలి, భద్రత ఉండాలి. భద్రత అంటే ఇప్పుడు మన చేతితో కర్ర ఎలా పట్టుకెళ్ళాం, బ్యాటరీ లైట్ ఎలా పట్టుకెళ్ళాం, టార్చ్ లైట్, అలాగా వాళ్ళు కూడా భద్రత పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలి. అంతేగాని అటు చంపేస్తున్నాడు బాబు అని అర్థం కూర్చోకూడదు. ఆ రాయిచ్చి కొట్టిందంటే స్టిక్కర్ వేసుకుని తిరుగుతున్నాడు చూసారు సిగ్గు లేకుండా, అలాగా ఉండకూడదు. జాగ్రత్తలు తీసుకోవాలి.
అంతే. Yeah sir, thank you so much sir.